హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 16, 2024. ఇవాళ మంగళవారం. రేపు శ్రీరామ నవమి మనకు సందర్భంగా రేపు యార్డు లేదండి, బుధవారం లేదు, మళ్ళీ గురువారం ఉంది. ముందుగా ఎర్రవేల్స్ గురించి మాట్లాడుకుంటే 60 నుంచి 70 వేలు వచ్చి ఉంటాయండి. బయట కూడా 10 దిగింటాయి, యార్డులో ఒక 60 వేలు ఉన్నాయి. సరుకు తగ్గింది, క్వాలిటీలు కూడా అసలు వీకే, పూర్తిగా క్వాలిటీలన్నీ కచరా క్వాలిటీ, పిక్కలు, మీడియాలే ఉన్నాయి మార్కెట్లో. స్టడీ మార్కెట్ అండి. సేల్స్ మాత్రం బాగుందండి, సేల్స్ బాగుంది అంతవరకే చెబుతాను. ఇంకా రైతులు అమ్ముకుంటారా లేదనేది వాళ్ళ ఇష్టం, ఏ రేటుకి ఆ రేటు, సేల్స్ అయితే బాగుంది. ముందుగా కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే 7,000, 7,500, 8,000. చలదనాలు, వాటర్ స్ప్రే రకాలు, పిక్కలు, తెలప రకాలు, కొద్దిగా అక్కడక్కడ నలుపుకాయలు ఇవే తగులుతాయి. ఇంకా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు వాళ్ళ మంచి రకాలు రాలేదు, తక్కువే. ఇవాళ కర్నూలు డీడీలు తక్కువే. 7,000 నుంచి 9,000 దాకా ఎక్కువ పడ్డాయండి. మీడియాలు, తెలప రకాలు, వాటర్ స్ప్రే ఉంటాయి పక్కా. 7,000 నుంచి 9,000 ఎక్కువ జరిగింది. ఇక మీడియం బెస్ట్లు ఆరుదలు ఉంటే 10,000, 11,000. బెస్ట్ ఉంటే ఆరుదల 12,000 నుంచి 13,000 అండి. అంతే కర్నూలు డీడీలు ఇవాళ మార్కెట్ రేటు 13,000 అండి టాప్ అండి. అంత మంచి క్వాలిటీలు రావట్లే బెస్ట్లు. ఇక నంబర్ 5 విషయానికి వస్తే పిక్కలు, తెలప నలుపుకాయలు ఏమైనా తగిలినా 8,000. మీడియాలోనే కాస్త శుద్ధంగా ఉంటే 9,000 నుంచి 10,000 అండి. పిక్కల్లో కొద్దిగా మీడియాలో కొద్దిగా రంగులు బాగుంటాయి, ఆరుదలు ఉంటాయి నంబర్ 5. ఇక మీడియం బెస్ట్ రకాలు అంటే 11,000. బెస్ట్ రకాలు ఎక్కడ పెద్దగా చూడలేదండి, కానీ ఒక చోట బెస్ట్ ప్లస్ ఉందండి, 14,000 వేశారు. మీకు వీడియో పెడతాను చూడండి నెంబర్. ఇంకా 273 కుబేరా బెస్ట్లు ఉంటే 12,000, 12,500. మంచి బెస్ట్లు డీలక్స్లు ఉంటాయి. కానీ మీడియాలు తెలప రకాలు ఇవే ఉన్నాయి. 8,000 నుంచి 10,000 మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000. బెస్ట్ ఉంటేనే 12,000, 12,500. అదే డీలక్స్, అదే బెస్ట్ అండి 273 కుబేరా. ఇక 341 విషయానికి వస్తే భద్రాచలం రకాలండి. 8,000 నుంచి మీడియాలు పిక్కలు 10,000, 11,000 దాకా మీడియం బెస్ట్ రకాలు, మంచి బెస్ట్ రకాలు కూడా ఉన్నాయి దాంట్లో. 11,000 అన్నీ ఉన్నాయి దాంట్లో, మీడియం బెస్ట్లు ఉన్నాయి, బెస్ట్లు కూడా ఉన్నాయి 11,000 దాకా. ఇంకా నేను అంతమించి భద్రాచలం క్వాలిటీలు ఎక్కడ చూడలేదండి నేను. ఒకవేళ ఉంటే 14,000 దాకా వేయచ్చు క్వాలిటీ బెస్ట్ ప్లస్లు ఉంటాయి, లేవు ఇవాళ నేను చూడలేదు, ఉంటే ఉండొచ్చు. 14,000 దాకా బెస్ట్ ప్లస్లు ఉంటే అది నేను చూడలేదు. దేశవాళీ 34 అని ఉన్నాయండి. మీడియాలు 9,000 నుంచి 10,000 మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000 దాకా వేశారు. బెస్ట్ రకాలు ఉన్నాయండి 13,000 నుంచి 13, 14,000 దాకా బెస్ట్ బెస్ట్ ప్లస్ ఉన్నాయి. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా 16,000 అయింది. వీడియో పెడతాను, సూపర్గా ఉన్నాయండి క్వాలిటీ 34. మొదటి కోతలు, రెండో కోతలు ఎక్సలెంట్గా ఉన్నాయి. కనిగిరి ఏరియా ఎక్సలెంట్గా ఉన్నాయి, వీడియో పెడతాను చూడండి. 16,000 వేశారు 34.
ఇంకా సువర్ణ బ్యాడిగి 1081 నాకేం పెద్ద కనపడలేదండి, లేవు, క్వాలిటీలు లేవు. ఒకవేళ ఉన్నా అవి కూడా 7,000 నుంచి 10,000 లోపే. దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి పిక్కలు రంగులు బాగుంటే 8,000, 8,500, కొద్దిగా మీడియం బాగుంటే 9,000. మీడియంలోనే కాదు శుద్ధంగా ఉన్నాయండి, సైజుని బట్టి రంగులు బాగుంటే 10,000 దాకా వేశారు. మీడియం బెస్ట్లు అయితే 11,000, బెస్ట్లు ఉంటే 11,000 నుంచి 12,000 దాకా చూశాను. 12,000 పైన నేను ఎక్కడ చూడలేదండి సింజెంటా బ్యాడిగి. కోమలి చూశాను, బెమ్మ సైజు ఉంది కానీ వాటర్ స్ప్రే బాగున్నాయి, మీకు వీడియో పెడతాను. 11,000, 11,500 తొడాలు తీసేవాళ్ళు వేశారు, కానీ క్వాలిటీ మాత్రం నెంబర్ 1, బాగా వాటర్ స్ప్రే చేశారు కోమలి. వీడియో పెడతాను చూడండి. తర్వాత ఆర్మూరు పిక్కలు రంగులు బాగుంటే 10,000 వేశారు, మీడియాలు 11,000 దాకా వేశారు. మీడియం బెస్ట్లు అయితే 11,500, 12,000 వేశారు. బెస్ట్ ఉంటే 12,500, 13,000 బాగుందండి మార్కెట్. బెస్ట్ ప్లస్ చూశాను, 13,500 కూడా వేశారు ఆర్మూరు. ఆర్మూరు బాగా డిమాండ్గా ఉందండి, ఎక్స్పోర్ట్ వాళ్ళు అందరూ ఉన్నారు దాన్ని. ఎక్స్పోర్ట్ వాళ్ళు కానీ, లోకల్ వాళ్ళు కానీ, బీహార్ వాళ్ళు కానీ అందరూ అడుగుతున్నారు ఆర్మూర్లో కావాలని, డిమాండ్ ఉంది దానికి. కాకపోతే రేట్లు పెరిగినాయి, ఒక 1,000 రూపాయలు పెరిగినట్టే దానికి పోయిన వారానికి ఈ వారానికి. మామూలుగా 12,000, 12,500, 13,000 వేస్తే 12,500, 13,000, 13,500 బెస్ట్ బెస్ట్ ప్లస్లు వేసారు ఇవాళ. ఇక 26లో వచ్చేసి 11,000 నుంచి మీడియాలు 13,000 దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు అయితే బెస్ట్లు 14,000, 14,500 చూశాను. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ అంటే 15,500 చూశాను. 26 రోమి 26. ఇక షార్క్ 1 జీని 2626 మీడియాలు 11,000 నుంచి మీడియం బెస్ట్ రకాలు 12,000 దాకా ఉన్నాయి. బెస్ట్లు ఉంటే 13,000, డీలక్స్ ఇవాళ కూడా 14,000 వేశారు, నేను చూశాను ఇవాళ. నిన్నంటే చూడలేదు కానీ ఇవాళ చూశానండి. జీని 2626 షార్క్ 1 14,000 డీలక్స్ వేశారు, బాగున్నాయి క్వాలిటీ. డీలక్స్ వస్తుంటాయండి, అక్కడక్కడ ఉన్నాయి, రెండో కోతలు తగులుతుంటాయి. ఇక దాని తర్వాత క్లాసిక్లు వచ్చేసి 9,000 నుంచి 10,000 నేను చూసింది క్లాసిక్లు, అంతమించి చూడాల. ఇక బుల్లెట్లు పిక్కలు అయితే 10,000 లోపు అడుగుతున్నారు మీడియాలు కానీ 10,000, మీడియం బెస్ట్ ఉంటే 11,000, 11,500, బెస్ట్ 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే 13,000 అండి. డీలక్స్ చూశానండి, బుల్లెట్ 14,000, 14,500 వేశారు, ఎక్సలెంట్గా ఉంది డీలక్స్. మార్చర్లు వేయలే, రెండో కోతలు భలే ఉన్నాయండి క్వాలిటీ బుల్లెట్, రంగు కానీ సైజు కానీ ఎక్సలెంట్ ఉంది బుల్లెట్. సూపర్ డీలక్స్ అనుకోండి 14,000, 14,500. ఇక 2043లో వచ్చేసి పిక్కలకి కచరా క్వాలిటీల కింద 7,000, 7,500, 8,000 పోతున్నాయి. మీడియాలకు అది శుద్ధంగా ఉంటే 9,000, మీడియం బెస్ట్ రకాలంటే 10,000, 10,500. వాటర్ స్ప్రే కంపల్సరీ ఉంటాయి, రంగులు బాగుంటాయి. బెస్ట్లు ఉంటే 12,000, డీలక్స్ 13,000 దాకా చూశాను 2043. నాకు తెలిసి 13,000 నేను చూసింది, అంతమించి చూడాల. ఇంకేమైనా సూపర్ డీలక్స్ రకాలు ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, మనం చూడలేదు కాబట్టి చెప్తాను. ఎల్లో గోల్డ్ ఇవాళ కనపడలేదండి, నిన్న మాత్రం చెప్పాను మీకు.
ఇక దాని తర్వాత బంగారం కూడా క్వాలిటీలు 8,000 నుంచి 13,000 దాకా బెస్ట్లు చూశాను. 8,000 నుంచి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు బెస్ట్లు 13,000 దాకా చూశాను. డీలక్స్ ఇవాళ కనపడాల, నిన్న మాత్రం 14,000 వేసారు డీలక్స్ బంగారం. 334 బాగుందండి సేల్స్. కచ్చరా క్వాలిటీలు వదిలేయండి, కచ్చరా క్వాలిటీలు వాటర్ స్ప్రే ఇవన్నీ 7,000, 75, 8,000 కామనేనండి. మీడియాలు మాత్రం అండి, పిక్కలు అయితే 9,000, మీడియాలు అయితే 10,000 నుంచి 11,000 శుద్ధంగా ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు అయితే 11,000 నుంచి 12,000, బెస్ట్ 13,000 అండి. డీలక్స్ నాకు కనపడలే. 34 సూపర్ 10 అయితే మాత్రం బెస్ట్లే, మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు అయితే 10,000 నుంచి 12,000, బెస్ట్లు 13,000 నుంచి 14,000 దాకా చూశాను. డీలక్స్ 15,000, 15,500 చూశాను. సూపర్ 10. ఏసీ 334 చూశానండి, బెస్ట్ 15,000 నుంచి డీలక్స్ 16,000 చూశాను. ఏసీ 334 సూపర్ 10. ఇక తేజ మార్కెట్ బాగుందండి. పిక్కలు తెలపర రకాలు ఏమైనా ఉంటే 10,000 నుంచి 12,000, మీడియాలు రంగులు బాగుంటే 13,000 నుంచి 14,000, మీడియం బెస్ట్ రకాలు అయితే 15,000 నుంచి 15,500, 16,000 కొద్ది బాగుంటే మీడియం బెస్ట్లో మంచిగా అయితే 16,000. ఇక బెస్ట్లు అయితే 16,500 నుంచి 17,000 జరిగినాయి. ఇక డీలక్స్ అంటారా 18,000, 18,500 కామన్గా జరిగిందండి. 19,000 అన్నారు, మరి అది పక్కా చెబుతున్నారు. నేను మధ్యాహ్నం తెలిస్తే ఆ వీడియో తీసుకొని 19,000 రిపోర్ట్ పక్కా పెడతానండి. 19,000 అయిందని చెప్తున్నారు తేజ సూపర్ డీలక్స్ అయ్యిండొచ్చండి. ఎందుకంటే సూపర్ డీలక్స్ యాడ్లో కనపట్ల, ఎందుకంటే వాంటింగ్ ఆ రకాలు కొనేవాళ్ళు ఉన్నారు, అందుకని అడుగుతున్నారు కాబట్టి రేటు ఉండొచ్చు 19,000. వెళ్ళి చూద్దాం, వీడియో తీద్దాం 19,000 రకాలు. తాలు విషయానికి వస్తే తేతాలు 8,000 నుంచి 9,000, 9,500 రెగ్యులర్ జరిగిందండి. కలగలుపు తాలు అయితే 10,000, ఆరుమూరు తాలు 6,000 నుంచి 7,000 జరుగుతూనే ఉంది. సీడ్ తాలు మాత్రం 4,000 నుంచి 5,000, 5,500, 6,000 ఉన్నాయి డీలక్స్ తాలు అయితే. మళ్ళీ కచ్చరా క్వాలిటీలు, నలుపులు, పిక్కలు 3,000 కూడా ఉన్నాయి. వాటర్ స్ప్రేలు, ముద్దలు వేడొచ్చేవి కూడా 3,000 కూడా ఉన్నాయి సీడ్ తాలు. అవన్నీ తక్కువలేండి, అవి తక్కువ. కానీ 4,000 నుంచి 5,000, 5,500 రెగ్యులర్ జరిగింది. 34 తాలు కూడా అంతే, 5,000, 5,500, 6,000 దాకా ఉంది. 6,000 అనేది సూపర్గా ఉంటే వేస్తారు. 4,000 నుంచి 5,500, 5,500 కామన్గా జరుగుతుంది. సో ఇదండి ఈ రిపోర్టు. మళ్ళీ గురువారం మార్కెట్ రిపోర్ట్తో కలుస్తాను. ఎప్పట్లాగే లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.